హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మేము ఎందుకు రావడానికి కారణం ఏంటంటే, మాకు యూట్యూబ్లో చిన్న మిస్టేక్ అనేది జరిగింది. ఎందుకంటే మేము ఒక మిస్టేక్ చేసినాం. ఆ మిస్టేక్ ఏంటో ఈరోజు మీ అందరికీ చెప్తాను. ఎందుకంటే నేను చేసిన మిస్టేక్ మీరు ఎవరు చేయొద్దని ఆ మాట మీకు చెప్పడానికి అయితే ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఆ మిస్టేక్ ఏంటంటే, మా చిన్న బాబు ఉంటాడు. మా చిన్న బాబుతోని మేము ఒకరోజు లైవ్ పెట్టాము. లైవ్లో ఆ పిల్లాడితో మాట్లాడించాము. మాట్లాడించడం వల్ల మా వీడియోకు స్ట్రైక్ లాంటిది, అంటే వార్నింగ్ అనేది వచ్చింది. ఎందుకంటే చిన్నపిల్లలతో మాట్లాడించేటప్పుడు కానీ, వాళ్ళని కొట్టడం కానీ, వాళ్ళని బెదిరించడం కానీ, లేకపోతే వాళ్ళ ఒంటి మీద సరిగ్గా బట్టలు లేకపోయినా ఇలాంటి వీడియోస్ చేయొద్దు అంటే మాకు తెలియదు. స్టార్టింగ్ తెలియక చిన్నపిల్లలు లైవ్లో పెడితే చాలామంది లైవ్లోకి వస్తారు కదా అని చెప్పేసి అలా చేసాం మేము. అందుకని మేము చేసిన మిస్టేక్స్ ఏవైనా సరే మీరు చేయొద్దని నేను మరొకసారి చెప్తున్నాను. అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు నేనైతే నా ఓన్ వాయిస్ వీడియోలు చాలా తక్కువ ఉన్నాయి. మీకు కూడా తెలిసిన విషయమే. మీ అందరి సపోర్ట్ వల్ల ఇప్పుడైతే నేను మా ఓన్ వాయిస్ వీడియో అప్పుడొకటి ఇప్పుడొకటి చేస్తున్నాను. అలాగే వేరే వాళ్ళ ఆడియో అయితే చేస్తున్నాను కదా ఫ్రెండ్స్. ఆ ఆడియో వీడియోస్ ఏంటంటే, ఇప్పుడు మనం ఒక ముగ్గురు నలుగురు వ్యక్తుల ఆడియోలు డైలీ చేస్తాం కదా. ఆ ముగ్గురు నలుగురు వ్యక్తులు డైలీ చేసే ఆడియో వీడియోలు అన్నీ ఒక దగ్గర కలిపి మనం లాంగ్ వీడియో పెట్టడం వల్ల మన ఛానల్కి అయితే పెద్ద ప్రాబ్లమే వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే అలా పెట్టకూడదంట. నేను కూడా ఇప్పుడే తెలుసుకున్నాను, ఇప్పుడంటే ఈరోజు తెలుసుకున్నాను. అయితే ఏంటంటే అలా పెట్టాను నేను. అలా పెట్టి నా వీడియోస్ డిలీట్ చేశాను మళ్ళీ. ఎందుకంటే నేను ఒక అన్న వాళ్ళ ఎక్కువ వీడియో పెడతాను, వాళ్ళకి పెట్టాను, మళ్ళీ డిలీట్ చేశాను. ఇలా ప్రాబ్లం అవుతుంది అనగానే డిలీట్ చేశాను. ఎందుకంటే నేను చేసిన మిస్టేక్స్ మీరు ఎవరు చేయొద్దని నా యూట్యూబ్ ఫ్యామిలీకి చెప్పాలని ఈరోజు ఇలా మీ వీడియోలకు ఈ వీడియో మేము చెప్పడం జరుగుతుంది వీడియో ద్వారా. అందుకే నేను చేసిన మిస్టేక్లు మీరు ఏం చేయొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేసిన మీ అందరికీ నమస్కారం. అలాగే మీరు ఇలాగే ఎంటర్టైన్మెంట్, మీ ఎంటర్టైన్మెంట్ వీడియోలు మీ అన్నీ చేస్తూ మిమ్మల్ని ఇలాగే ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటాం మేము ఎప్పటికప్పుడు. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks. అలాగే మేము చేసే వీడియోలు ఏవైనా ప్రతి ఒక్క చిన్నపిల్లల విషయంలో అయితే అసలు వీడియోలు చిన్నపిల్లలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా, ఎందుకంటే వాళ్ళకు బ్లడ్ అలాంటిది, లేకపోతే వాళ్ళని షాక్ గురయ్యేది, వాళ్ళని కొట్టడము, ఇలాంటి వీడియోస్ అయితే అస్సలు పెట్టొద్దు. ఎందుకంటే ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టాను నేను, అలా చేశాను, మా అబ్బాయితో వీడియో చేశాను, మందు బాటిల్ పట్టించాను. అది చాలా మిస్టేక్, అదొక మిస్టేక్, ఇది ఒక 2 మిస్టేక్స్ అయినాయి నాకైతే. ఎందుకంటే నేను చేసే తప్పులు మీరు ఎవరు చేయొద్దని ఈ వీడియో ద్వారా చెప్పడానికి వచ్చాను నేనైతే. ఓకే ఫ్రెండ్స్, నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. మీకోసం ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను, ఎంటర్టైన్మెంట్ వీడియోస్. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మా వీడియో కొత్తగా చూసిన వాళ్ళు లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.